ఆ రైటింగ్ ఏంటి, ఆ కామెడీ ఏంటి, ఆ కామెడీ చూస్తే నాకు పిచ్చెక్కిపోయింది అన్న. నవీన్ పోలిశెట్టి అన్న, అసలు నువ్వు నేను ఫ్రెండ్స్ అంటే ఈ జనాలు నమ్మట్లేదన్న. ఒక్కసారి నీకు నేను ఫోన్ చేస్తానన్నా, ఒకసారి నేను నీకు ఫోన్ చేస్తానన్నా. అన్నా ఇటు కొట్టేసామన్నా, మామూలు లేదు మూవీ అయితే పిచ్చెక్కిచ్చేసాం. వేసుకోండి ఇది నవీన్ పోలిశెట్టి గారు నేను ఫ్రెండ్స్. అవసరం లేదు మీరు నమ్మకపోతే సితార్ ఎంటర్టైనర్ మన నాగవంశీ గారు మీ అందరం కలిసి పెద్ద బ్లాక్ బాస్టర్ ఇచ్చామన్నమాట. చూడండి అవసరమైతే. ఇదిగోండి మేము ఫ్రెండ్స్, నమ్మారా? ఇప్పుడే నమ్మారా? నవీన్ పోలిశెట్టి గారు అయితే సంక్రాంతికి పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ ఇచ్చేసాడు. చాలా చాలా బాగుంది మూవీ అయితే, నాకైతే బాగా నచ్చిందన్న. రాజేష్ సాబ్కి తమ్ముడిగా వచ్చాడు. అసలు ప్రభాస్ ఫ్యాన్స్ నవీన్ పోలిశెట్టిని ఇంతగానే ఎందుకు అభిమానిస్తున్నా తెలియదు, కానీ ఆయన మూవీలో ఉన్న ఫన్ అయితే ఏ మూవీలో లేదండి. ఇప్పుడు వచ్చిన సంక్రాంతి విన్నర్ ఏదైనా ఉందంటే నాకు 100% చెప్తున్నాను, మరి ప్రభాస్ ఫ్యానే చెప్తున్నాను, రాజేష్ సాబ్ కంటే the best ఉంది ఈ మూవీ అయితే. మనశంకర వరప్రసాద్కి అయితే గట్టి పోటీ ఇస్తుంది మూవీ అయితే, చాలా బాగుంది. నవీన్ పోలిశెట్టి గారు అన్నట్టు 290 రూపాయలు నా టికెట్కి న్యాయం చేశాడు. చాలా చాలా బాగుందన్న మూవీ అయితే. 2026 జనవరి 14 Anaganaga Oka Raju Naveen Polisetty గారి కెరియర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్. టాలీవుడ్కి ఒక యంగ్ హీరో, ఒక న్యాచురల్ స్టార్ నానిని చూసిన ఫీలింగ్ అయితే నాకు కలిగింది. అంత న్యాచురల్గా చేసాడు యాక్టింగ్ అయితే. ఇందులో గ్లామర్ రోల్ అయితే మన Meenakshi Chaudary గారు చాలా చాలా బాగా చేశారు. అసలు ఇందులో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే మామూలు లేదన్న, భీమవరం బాల్మా అన్నట్టు. అసలు ఆ డ్యాన్స్ నాకైతే మైండ్లో పిచ్చెక్కిపోతుంది. భీమవరం బాల్మా బాల తీసుకుందాం అన్నట్టు డ్యాన్స్ పిచ్చెక్కిచ్చేసాడన్న. అసలు ఇంత ఫన్ ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో అందరు చెప్తారు రాజేష్ అప్పుడు మారుతి గారు ఇంటి అడ్రస్ చెప్పాడు అన్నట్టు, ఈయన కూడా సినిమాకి రప్పించుకోవడానికి టికెట్ల గురించి చెప్తాను అనుకున్నా, కానీ చాలా బాగుంది మూవీ అయితే. నవీన్ పోలిశెట్టి గారు యాడ్సాప్ ఇంత మంచి థాట్ వచ్చినందుకు, 3 సంవత్సరాలు ఆగినందుకు మీకు ఎటువంటి డోకా లేదు. బాగుంది మూవీ అయితే, సూపర్ డూపర్ బ్లాక్ బాస్టర్.
నా Anaganaga Oka Raju Naveen Polisetty గారు చాలా టైం తీసుకొని మన ముందుకు రావడం జరిగింది. కాకపోతే ఈసారి సంక్రాంతి సందర్భంగా చాలా పెద్ద సినిమాలు బరిలో ఉన్నా కూడా తెలుగు ఆడియన్స్ ముందుకు చాలా కాన్ఫిడెన్స్తో వచ్చారు. సో అదే కాన్ఫిడెన్స్తో ఆయన హిట్ కూడా కొట్టేశారనే చెప్పొచ్చు. నేనైతే మాత్రం సినిమాని తరోగా ఎంజాయ్ చేశా. ఫస్ట్ హాఫ్లో కొంచెం అక్కడక్కడ బోర్ కొట్టచ్చేమో, ఆయన అన్నట్టు మేబీ త్రూ అవుట్గా ఎంటర్టైన్మెంట్ లేకపోయినా కూడా ఆయన కామిక్ టైమింగ్, ఆయన తాలూకా screen presence along with Meenakshi Chaudary గారి కెమిస్ట్రీ పెద్ద బూస్ట్ సినిమాకి. Meenakshi Chaudary గారు అయితే త్రూ అవుట్ the film ఉన్నారు. ఆవిడ గ్లామరస్గా కనిపిస్తారు, క్యూట్గా ఉంటారు, ఇన్నోసెంట్గా ఉంటారు. ఆవిడ కూడా కామెడీ పండిస్తారు. అండ్ ఎస్పెషల్లీ వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఉండే కామెడీ సీన్స్ అన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యి, ఎక్కడైతే కుళ్ళు కామెడీ అండ్ రొట్ట కామెడీ, డబల్ మీనింగ్ జోకులు ఇలాంటివి ఏమీ లేకుండా కూడా చాలా క్లీన్ కామెడీ అన్న. ఫ్యామిలీ ఆడియన్స్తో పోయి నీట్గా ఎంజాయ్ చేయొచ్చు. పాటలు కూడా అన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. బీజిఎం కూడా బాగా వర్కౌట్ అయింది.
కామెడీతో పాటు పక్కన పెట్టేస్తే ప్రీ క్లైమాక్స్ దగ్గర, క్లైమాక్స్ దగ్గర అండ్ మూవీలో మధ్య మధ్యలో అక్కడక్కడ మనకి కొన్ని ఎమోషనల్ సీన్స్ కూడా ఉంటాయి. అక్కడ కూడా నవీన్ గారి యాక్టింగ్ ఎమోషనల్ సీక్వెన్సెస్లో చాలా బాగా వర్కౌట్ అయింది. మంచి సెంటిమెంట్ పండించారు ఆయన ఎమోషనల్ సీక్వెన్సెస్లో కూడా. అలానే ఆయన యాక్షన్లో కూడా దిగారు. మనకి ట్రైలర్లో కూడా షార్ట్ ఉంది, ప్రశాంతంగా ఉన్నోడిని ప్రశాంత్ నీల్ జోన్లోకి తీసుకొచ్చారని. సో యాక్షన్ కూడా బాగానే వర్కౌట్ అయింది. మేబీ నెక్స్ట్ టైం ఒక మాస్ యాక్షన్ మూవీతో వస్తారేమో, చెప్పలేము, ఇది హింట్ అవ్వచ్చేమో. బట్ ఓవరాల్గా ఈ సినిమాకి మాత్రం నేను ఆల్మోస్ట్ 3 to 3.5 వరకు ఇస్తాను. నాగవంశీ ఫైనల్లీ హిట్ కొట్టారన్న, ఆయన అదృష్టం బాగుంది ఈసారి సంక్రాంతికి. ఫైనల్లీ ఆఫ్టర్ మన సంక్రాంతి బరిలో వచ్చిన సినిమాల్లో మెగాస్టార్ గారి తర్వాత అనిల్ రావిపూడి గారి తర్వాత రెండో సినిమా హిట్ ఫైనల్లీ నవీన్ గారు కొట్టారు.
అటువంటిది డైరెక్టర్ మారి మారి అని చెప్పి ఫస్ట్ అతను బ్రేక్ బ్రహ్మాండంగా చేశాడు. ఫోటోగ్రాఫర్ బంగారాజు సినిమాకి చేసిన అతను ఆల్రెడీ విలేజ్ బ్యాక్గ్రౌండ్ బ్రహ్మాండంగా అందులో క్యాప్చర్ చేశాడు. సేమ్ కైండ్ ఆఫ్ గ్లాసీ అంటే సంక్రాంతి ఫెస్టివల్ ఫిలిం ఫెస్టివల్ ఫీల్ ఇవ్వగలిగాడు ఫోటోగ్రాఫరు. ఇంకా ఎడిటరు ఫెంటాస్టిక్. నవీన్ నూలు అంటే మనకు తెలియదే ఉంది, ఎంత పెద్ద పెద్ద సినిమాలు చేశాడో. టెక్నికల్ టీం బాగుంది. హీరో ఏమో చాలా కాలం తర్వాత అంటే చాలా బాగా ఆకలిగా ఉన్నవాడికి ఫుడ్ పెడితే ఎలా రెచ్చిపోతాడో మన నవీన్ అలా రెచ్చిపోయాడు.
కామెడీ కాస్త లాగ్ అయింది అన్నట్లు అంటున్నారు ఫస్ట్ హాఫ్లో, అట్లా ఏమన్నా ఉందా?
కామెడీ అంటే కామెడీ లాగ్ అయిందంటే చాలా అంటే ఫోర్స్ చేయలేదు వాళ్ళు, న్యాచురల్గా ఫన్ జనరేట్ చేయాలనుకున్నారు. దానిలో కొంచెం టైం పడుతుంది. బట్ ఓవరాల్గా స్లో ఆర్గానిక్ కామెడీని నమ్ముకున్నారు వాళ్ళు, అంతేగాని స్లాప్స్టిక్ అంటే ఫోర్స్డ్ కామెడీని ఊరికే హడావిడి చేసే కామెడీని కాకుండా ఆర్గానిక్గా కామెడీ రావాలి, బాడీ లాంగ్వేజ్తో రావాలి, సిచ్యువేషన్తో రావాలి, అట్లా చేశారు సినిమా.
హీరోయిన్కి ఏమైనా స్కోప్ ఉందా స్టోరీలో?
హీరోయిన్కి బ్రహ్మాండమైన స్కోపు. అంతేకాకుండా ఇంకా అసలు ఆవిడ గ్లామర్ ఇవాళ I think మనకున్న తెలుగు సినిమాల్లో చేసే హీరోయిన్లో ఆవిడ నెంబర్ 1 గ్లామరస్ హీరోయిన్. సో ఈ కామెడీ సినిమాకి అంత అందమైన హీరోయిన్ పెట్టుకోవడం బ్రహ్మాండమైన ప్లస్ అయింది సినిమాకి.
ఇప్పటికి 3 మూవీస్ రిలీజ్ అయినాయి కదా, పెద్దవి.
నేను అన్ని నాలుగు సినిమాలు చూసా, మూడు కాదు నాలుగో సినిమా చూసా, సర్వానంద్ కూడా చూస్తాను.
ఓకే, మూడిట్లో ఎట్లుంది, ఏది మంచిగా అనిపించింది?
అన్నిట్లో బాసు. నేను చిరంజీవి సినిమా అన్నాను మొన్న, ఎవరో అభిమానులు అందరు తిట్టారు నన్ను కామెంట్స్లో. సో బాసు లేకపోతే చిరంజీవి గారు, ఆయన మాత్రం ఎర్రగా తీసేశాడు సినిమా. అనిల్ రావిపూడి అద్భుతంగా తీసేశాడు, విక్టరీ వెంకటేష్ వాళ్ళు. బట్ రవితేజ సినిమా చూశాను, అది కూడా చాలా బాగుంది, ఇది కూడా బాగుంది. సో ఈ రెండో నెక్స్ట్ క్లోజ్ ఫాలోవర్స్.
చచ్చిపోయాం అంతే అంతే జనాలందరూ. ఎక్కడ చూసినా ఇది ఈ సినిమా అయితే హౌస్ బుకింగ్ అయితే అసలు బుక్ my షోలో పోతేనే ఈ సినిమా టికెట్లు దొరకట్లేదు అంతే. ఇంకా ఈ సంక్రాంతికి విన్నరు ఎంతమంది అన్నారు కాదు, అది ఈ సంక్రాంతికి విన్నరు ఈయన Naveen Polisetty అన్నే విన్నర్ అంతే. బా ఏం యాక్టింగ్, బా ఏం యాక్టింగ్, ఒక వన్ మ్యాన్ షో అంతే భయ. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా నవ్వుతూనే ఉన్నాం అంతే. జనాలందరూ నవ్వుతున్నారు, ఎక్కడ కూడా కాస్త కూడా అసలు బోరు కొట్టేది లేదు అసలు, ఎక్కడ ఒక్క సీన్ కూడా మైనస్ లేదంతే.
మూవీలో మైనస్ లేదు అసలు ఎక్కడ, అదే కదా. అంటే comedy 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 songs కూడా చాలా బాగున్నాయి. ఆ భీమవరం తాలూకా పాట అది చాలా బాగుంది. ఇంకా అలాగే మీనాక్షి కూడా హీరోయిన్ కూడా అబ్బా అబ్బా ఏముంది అసలు, ఎక్కడ వల్గారిటీ సీన్ కానీ రొమాంటిక్ సీన్ కానీ ఏం పెట్టలే. లాస్ట్లో మెసేజ్ మాత్రం ఇచ్చాడు భయ, అద్దరిపోయింది భయ. అంటే సోషల్ మీడియాను చూసి ఎవరు మీరు ఓట్లు వేయకండి, ఆ సోషల్ మీడియాలో చెప్పేదంతా అబద్ధం, రియాలిటీ చూడండి. అంటే దీన్ని బట్టి ఏమని అర్థం, సినిమాను కూడా సోషల్ మీడియాలో చూసి నమ్మకండి, ఫేక్ రివ్యూలన్నీ. సినిమాని మీరంతగా మీరే చూడండి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఈ సినిమాని ఆదరిస్తారు. ఈ సినిమాని ఖచ్చితంగా మీరందరూ చూసి మీరు బాగా నవ్వుకుంటారు. ఇది మీకు ఒక ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని అర్థం అనమాట. కాబట్టి ఈ సినిమా దయచేసి ఒక్కసారి మీరు థియేటర్కి వచ్చారంటే ఈ సంవత్సరం ఈ సంక్రాంతి అంతా నవ్వుకుంటూనే ఉంటారు అంతే. ఈ సినిమా ఖచ్చితంగా 1000 కోట్లు పక్కా అంతే. ఆరా.